నమస్కారం అండి. ఈ యొక్క మీడియా సమావేశంలో అదేవిధంగా హైదరాబాద్ హైదరాబాద్ కార్యవర్గ సభ్యులు శ్రీనివాస్ గారు, శ్రీకాంత్ పత్రికా సమావేశం పెట్టడానికి
వెనక రండి, వెనక రండి.
తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత రేవంత్ రెడ్డి పాలన చూసిన తర్వాత అర్థమైంది. ఇప్పుడు ఉన్నటువంటి మూడు ప్రాంతాలలో ఆఫీసర్ని ల్యాండ్ గ్రాబింగ్ చేశారని అరెస్ట్ చేశారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత గతంలో చేసినటువంటి పాలకులకు విధానాలకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వమైనా చర్య తీసుకుంటుంది అనేటటువంటి దాంతో తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం అనేటటువంటి జరిగింది. ముఖ్యంగా ఈ గ్రేటర్ లిమిట్లోనే హైటెక్ సిటీ ప్రాంతంలో ఒక నవాబు రహీస్ యార్జంగ్ బహదూర్ అనేటటువంటి ప్రాపర్టీ ఒక వెయ్యి ఏడు సర్వే నంబర్లో రెండు వందల ఎనభై ఆరు ఎకరాల స్థలం ఉంది. ఈ స్థలం వివిధ పద్ధతుల్లో ఫోర్జరీ చేస్తూ ఇప్పుడు ఆ ప్రాంతంలో నిర్మాణాలు చేపట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి నవాబ్ రహీస్ జంగ్ బహదూర్ అనేటటువంటి వ్యక్తి నైన్టీన్ సిక్స్టీన్లోనే రికార్డు ప్రకారం చనిపోయాడు. అతను లీగల్ ఎల్ఆర్స్ కూడా చనిపోవడం అనేటటువంటిది జరిగింది. ఈ స్థలాన్ని కనుక హైటెక్ సిటీలో కనుక క్యాలిక్యులేషన్ చేస్తే దాదాపు ఇరవై వేల కోట్లకు పైన ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఓనర్షిప్ కానీ ఎల్ఆర్స్ కానీ మరణించిన తర్వాత ఆ స్థలం ప్రభుత్వ ఆధీనంలో పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మేము తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఈ నవాబ్ సంబంధించినటువంటి రెండు వందల ఎనభై ఆరు ఎకరాల స్థలం ఏదైతే ఉందో అది చాలా ప్రైమ్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం హైటెక్ సిటీలో. కాబట్టి ఈ సర్వే నంబరు ఒక వెయ్యి ఏడు పైన ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. దీన్ని కొన్ని సంవత్సరాలుగా కొంతమంది ఆ నవాబుకు సంబంధించినటువంటి ఎల్ఆర్స్ అని చెప్పి వాళ్ళు ఈరోజు ఫోర్జరీ డాక్యుమెంట్స్ ద్వారా ఓ ప్రైమ్ ప్రాపర్టీ అనో లేకుంటే రియల్ ఎస్టేట్ సంస్థలకు అనేటటువంటిది ఇవ్వడం అనేటటువంటిది జరిగింది. కానీ నిజానికి అప్పుడున్నటువంటి రెవెన్యూ రికార్డ్స్లో ప్రభుత్వం దీనిపైన ఎంక్వైరీ చేయించి దీనిపైన చర్య తీసుకొని ప్రభుత్వం ఎప్పుడైతే ఆక్వైర్ చేసుకుంటుందో ఇలాంటి స్థలాల ద్వారా ప్రభుత్వానికి రెవెన్యూ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఏ స్కీమ్స్ అయితే ఉన్నాయో కూడా అవన్నీ ఇంప్లిమెంట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తరఫున ఈ ఒక వెయ్యి ఏడు సర్వే నంబర్ హైటెక్ సిటీలో ఉన్నటువంటి ప్రాంతంలో రెండు వందల ఎనభై ఆరు ఎకరాల స్థలంలో ప్రభుత్వం ఒకటి కమిటీ వేసి ఎవరైతే ఫోర్జరీ చేశారో వాళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తూ.